శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో జరగబోయే వారఫలాలు తెలుసుకుందాం. మరి ఈ వారం నుంచి కర్కాటక రాశి వారికి రాశి యందే బుధగ్రహ సంచారం ప్రారంభమైంది. ఏదైనా ఒక రాశిలోకి శుభగ్రహం వచ్చినప్పుడు వారికి అనుకోకుండానే కొన్ని అవకాశాలు, కొన్ని పనులు సులభంగా పూర్తవడం జరుగుతూ ఉంటుంది. వీరిలో కూడా ఒక ఉత్సాహం, ఆనందకరమైన వాతావరణం కనబడుతూ ఉంటుంది. బుధుడు ఉత్సాహకారకుడు, ఎంటర్టైన్మెంట్ కారకుడు అవటం వల్ల చంద్రుడు రాశిలో బుధుడు చాలా వరకు గొప్ప తెలివితేటల్ని, నాలెడ్జ్ని, కొత్త ఆలోచనల్ని ఈ జాతకులకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మీరు కూడా గతంలో కన్నా చాలా ఉత్సాహంగా ఉంటారు. ధన విషయంలో చాలా వరకు రొటేషన్ పెరుగుతూ ఉంటుంది. అయితే మోసం వలన కొంత ధనం నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా వ్యాపారస్తులు వారి యొక్క క్యాష్ డీలింగ్స్ వారే దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏదన్నా విషయంలో ధనం ఎవరన్నా పట్టుకెళ్ళి ఇవ్వకపోవడం కానీ మోసపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాగే అకౌంట్స్లో కూడా తేడా రావడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఎదురొచ్చు. లేదా మీ దగ్గర పని చేస్తున్నవారు, లేదంటే మీ ఇంట్లో వాళ్ళు కొన్ని సందర్భాల్లో ఈ ధనాన్ని మరి తస్కరించడమో మిస్మేనేజ్మెంట్ చేయడమో జరుగుతుంటుంది. కాబట్టి ఈ సమయంలో కొద్దిగా నిర్మోహమాటం లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. లేని పక్షంలో చివరిలో ఇది చాప కింద నీరులాగా టోటల్గా లాస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే శుక్రుడు లాభస్థానంలో ఉన్నాడు. ఇది కూడా జాతకులకి చాలా వరకు కలిసి వచ్చే అంశం. అంటే శుక్రుడు మీ కుటుంబంలో మీకన్నా ముందు పుట్టినటువంటి స్త్రీలకి కారణమవుతూ ఉంటాడు. అలాగే మీ యొక్క కొలీగ్స్లో ఉన్న వాళ్ళకి కూడా కారణమవుతుంటాడు. అంటే స్త్రీల ద్వారా స్త్రీల ద్వారా మీకు సహకారం లభిస్తుంది. అంటే మీరు ఒక వ్యాపారం చేస్తుంటే మీ యొక్క బంధువర్గంలో, మిత్రవర్గంలో ఉన్నటువంటి స్త్రీ కస్టమర్సు ఎక్కువగా మీ ప్రోడక్ట్ని కొనడం, వాళ్ళు మిమ్మల్ని కొంతవరకు ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా కొద్దిగా ఆర్థిక అవసరాలకు కూడా వారు మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు మీ భార్య పేరుతో కానీ కుమార్తె పేరుతో కానీ ఏదైనా వ్యాపారం ప్రారంభించినప్పుడు అది కొంతవరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అంటే వ్యాపారం అంటే టెంపరీగా ఏదో ఒక వంద శారీస్ తీసుకొచ్చి అమ్మేయడం అలా చేసుకుంటే బాగుంటుంది తప్ప పర్మనెంట్గా ఎక్కువ పెట్టుబడి పెట్టే చేసే వ్యాపారాలు ఇప్పుడు ఈ రాశి వారికి అంతగా అనుకూలించవు. దానికి కారణం అష్టమంలో రాహు ప్రభావం వల్ల ఇది మోసపోవడం అది జరుగుతుంటుంది. కాబట్టి కొంతవరకు టెంపరీగా ముగిసిపోయే వ్యాపారాలు అంటే అప్పటికప్పుడు తేవడం, అమ్మేయటం, ఏదో ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ లాగా ఈ కర్కాటక రాశి వారికి ఈ ఫిష్ సంబంధించింది, చేపలు సంబంధించింది వీటి కూడా అనుకూలిస్తాయి. కాబట్టి ఇవన్నీ అప్పటికప్పుడు పూర్తి చేసుకుంటే లాభసాటిగా ఉంటుంది. అంటే వ్యయ స్థానంలో గురువు రవి ఉండడం అంటే ముఖ్యంగా ధనాధిపతి రవి ప్రభుత్వ ప్లానెట్ పన్నెండో స్థానంలో ఉండడం వలన ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి ట్యాక్సులు వగైరా చెల్లించవలసి ఉంటుంది. ఏమాత్రం అది అశ్రద్ధ అయినా కొద్ది తేడా ఉన్నా అధికారుల వల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అందుకనే మీరు కంపల్సరీగా మీ అకౌంట్స్, లావాదేవీలు, స్టేట్మెంట్ పెర్ఫెక్ట్గా ఉంచుకోవడం మంచిది. అలాగే గురువు వ్యయ స్థానంలో ఉండడం వలన కామన్గా ధర్మ కార్యక్రమాలకి, పుణ్య కార్యక్రమాలకి ధనాన్ని వెచ్చిస్తారు. ప్రస్తుతం మీరు ఏ స్థాయిలో ఉన్న విద్యార్థులైనా నిరుద్యోగులైనా గతంలో మీరు విడిచిపెట్టినటువంటి సబ్జెక్టులు కానీ ఏదైనా చదువు మధ్యలో అయిపో ఉంటే అది మళ్ళీ తిరిగి కంప్లీట్ చేయడానికి అవకాశం అది ఉంటుంది. అలాగే సంతానం కొరకు ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే వారి యొక్క ప్రయత్నం ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది. పిల్లలు మీ కుటుంబంలో ఎవరో ఒకరికి దూర ప్రాంతంలో కానీ విదేశంలో కానీ గొప్ప గొప్ప అవకాశాలు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే అష్టమంలో రాహు ఉండడం వలన చాలా వరకు మీరు ఎంత మంచిగా వ్యవహరించినా ఏదో ఒక మైనస్, ఏదో ఒక అపకీర్తి, ఏదో ఒక బ్లేము, నింద మీ మీద వచ్చే అవకాశం ఉంది. దాన్ని బట్టి చాలా వరకు జాగ్రత్తగా వ్యవహరించండి. సరైనటువంటి క్యారెక్టర్ లేని వ్యక్తులతో చాలా దూరంగా ఉంటేనే మంచిది. అటువంటి వారితో స్నేహం కానీ అటువంటి వారితో కలిసి తిరగడం వల్ల వారికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ మీకొచ్చి వారి బదులు మీరు పనిష్మెంట్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వాటికి దూరంగా ఉంటేనే మంచిది. ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన పరిహారం మరి ఏదైనా ఒక శుక్రవారం రోజు దుర్గా అమ్మవారు కానీ కాళీమాత ఆలయాన్ని కానీ దర్శించి అమ్మవారిని విధి విధానంగా అర్చన, కుంకుమార్చన చేసుకొని ఒక ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయల దండ నూట ఎనిమిది కానీ యాభై నాలుగు కానీ కేవలం పద్దెనిమిది నిమ్మకాయలతో అయినా సరే అమ్మవారికి నిమ్మకాయల దండేసి పద్దెనిమిది ప్రదక్షిణలు చేయడం వల్ల మీకు రాహుగ్రహ అనుగ్రహంతో ఇటువంటి బ్లేమ్స్ ఏమైనా ఉంటే పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఈ వారంలోనే ఇరవై మూడో తారీఖున మాస శివరాత్రి రావడం జరిగింది. ఈ మాస శివరాత్రి రోజు శివుడికి ప్రదోష సమయంలో అభిషేకం చేయడం వల్ల నెల మొత్తం అభిషేకం చేసే ఫలితం అన్నది జాతకులు పొందడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఎవరైతే ఈ జ్యోతిష శాస్త్రాన్ని నమ్ముతారో, దాన్ని పాటిస్తూ ఉంటారో వారు కంపల్సరిగా నెలకొక్క రోజు వచ్చే ఈ మాస శివరాత్రి రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకొని విభూది ధరించడం వల్ల సకల ఇబ్బందులు బాధలు తొలగి జాతకుడు ఆరోగ్యవంతుడు అవ్వడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా అదొకటి ఈ వారం పాటించండి. ఎవరైతే విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, రుణదాతల నుంచి విపరీతమైనటువంటి ఒత్తిడి వస్తుంది అనుకున్న వాళ్ళు ఒక ఐదు గోమతి చక్రాలు తీసుకోండి. పూజా స్టోర్లో దొరుకుతాయి. ఈ ఐదు గోమతి చక్రాల్ని ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకొని, ఒక అంటే కచ్చిఫ్ సైజు కూడా అక్కర్లేదు, చిన్న సైజు ఎరుపు రంగు క్లాత్లో ఈ ఐదు గోమతి చక్రాలు ఉంచి అందులో ఒక కర్పూరం బిళ్ళ కానీ కొద్దిగా ముద్ద కర్పూరం కానీ ఉంచి ఒక ప్యాకెట్ లాగా దాన్ని తయారు చేసుకొని ఎరుపు రంగు దారంతో ఒక పొట్లంలాగా దాన్ని తయారు చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఇది ఏం చేస్తారంటే ఈ అమావాస్య వెళ్ళిన మన్నాడు మీకు ఎప్పుడైతే మనకి కొత్త నెల ప్రారంభమవుతుందో ఆ రోజు మీ పాకెట్లో మీరు ఎక్కడికి వెళ్ళినా దాన్ని దగ్గర పెట్టుకోండి. ఇది పౌర్ణమి దాకా ఒక పదిహేను రోజులు మీ జేబులో పెట్టుకొని మీరు ఎక్కడికి వెళ్ళినా దాన్ని తీసుకెళ్ళండి, నియమాలు ఏం అక్కర్లేదు. పౌర్ణమి లోపు మీకు ఏదో ఒక శుభం అదృష్టం కలుగుతూ ఉంటుంది. మరి ఆ పౌర్ణమి రోజు ఈ గోమతి చక్రాలతో కూడుకున్నటువంటి పొట్లాన్ని ఏదైనా పారే నదిలో వదిలివేసి మళ్ళా కొత్తది తీసుకుంటే మళ్ళా మీకు దాని ప్రభావం ప్రారంభమవుతుంటుంది అన్నమాట. ఏదైనా పని అమావాస్య రోజు ప్రారంభించినప్పుడు ఆ రోజు నుంచి చంద్రుడు వృద్ధి చెందుతూ ఉంటాడు. అందుకని ఎక్కువగా ఈ తమిళనాడు వాళ్ళు అమావాస్య రోజు పని ప్రారంభించడానికి కారణం ఏంటంటే ఆ రోజు నుంచి చంద్రుడు నెమ్మది నెమ్మదిగా పాడ్యమి విధియ తదియ వృద్ధి చెందుతూ పౌర్ణమి నాటికి ఫుల్గా ఉంటాడు. అందుకని మీ పనులు కూడా అలాగే పూర్తిగా అవుతాయని ఇది ఈ విధంగా ఈ గోమతి చక్రాలు కూడా చంద్రుని స్వరూపం కాబట్టి ప్రయత్నం చేసి చూడండి నమ్మకంతో, ఫలితం మాత్రం ఎక్సలెంట్, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. స్వస్తి.